ప్రతి అక్షరం ప్రజల పక్షం. hr9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ప్రభుత్వ ఆసుపత్రి గైనకాలజీ డాక్టర్ నిర్వాహకం గర్భిణీ డెలివరీ కేసు బాధితులకి అందుబాటులో లేకుండా వారానికి రెండు మూడు రోజులు మాత్రమే వస్తూ ఉన్నారని, తమను పట్టించుకోవడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోమవారం నాడు డెలివరీ కేసు ఒకటి రాగా అడ్మిట్ చేసుకుని డెలివరీ చేపిస్తామని చెప్పి తమను పట్టించుకోకుండా మధ్యాహ్నమే వెళ్లిపోయారని, ఆ రోజు సాయంత్రం నొప్పులు వస్తూ బ్లీడింగ్ అవుతుంటే గైనకాలజీ డాక్టర్ వచ్చి చూడకుండా నర్సులతోనే చూపించి వెళ్ళిపోండి, రిఫర్ చేస్తామని చెప్పించారని అన్నారు. డబ్బులు లేక కాదా మేము ఈ హాస్పిటల్కి వచ్చింది, తీరా చూస్తే డాక్టర్లు అందుబాటులో లేకుండా మమ్మల్ని పట్టించుకోవడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో గైనకాలజీ సెక్షన్ ఉన్నప్పుడు డాక్టర్ ఎప్పుడు అందుబాటులో ఉండాలని, అలా కాకుండా వేరే ఊర్లలో ఉంటూ వచ్చి ఉద్యోగం చేసి వెళ్ళిపోతే రోగులకు అందుబాటులో ఎలా ఉంటారని ప్రజలందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక నుండైనా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకొని డాక్టర్లు రోగులకు అందుబాటులో ఉండే విధంగా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
చేయించారు, బయటికి వెళ్ళి చెప్పించారు, చేశారు.
అన్నారు ఎందుకు అనాల్సి వచ్చింది? మాదో కాసేకండి, మా బిడ్డ బయటపడితేనే
ఆ!
ఇప్పుడేమో మా వల్ల కావట్లే అంటున్నారు.
మాకు బాధ ఉండదుగా.
ఆ! నిన్నటి నుంచి అదే మాటన్నారు.
అదే మాట.
ఆ!
సాయంత్రం తెల్లారగట్లు పడతాయి, తెల్లారగట్ల పురుడు వచ్చేస్తుంది,
హ్మ్.
ఎలా చెప్తారు?
నేను పురుడు పోసేస్తాను.
మూడింటికి అయిద్ది అన్నారు, మూడింటికి అయిద్ది
హ్మ్.
మరి నేను మాట్లాడుతున్నా మా ఈడకి.
అన్నారు, మూడు అయ్యింది. అది పోయింది, ఇది పోయింది.
ఆ! అదే. అదే.
మరి మమ్మల్ని ఎందుకు ఇటు చేస్తున్నారు?
ఆ!
సాయంత్రం గమ్మున నీళ్ళు పోసి తీసుకొచ్చేయండి, సాయంత్రానికి తొమ్మిదింటికి పురుడు అయిపోద్ది, పురుడు చేసేస్తాను అన్నారు.
ఆ! ఆ!
అది అయిపోయింది.
ఆ!
ఏమ్మా అంటే సాయంత్రం కాదు, రేపు పొద్దున్న తెల్లారగట్ల నాలుగింటికి పురుడు అయిపోద్ది, పురుడు చేసేస్తా నేను అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
నాలుగింటికి ఆ మేడం ఇంటికి వెళ్ళిపోయింది.
నాలుగింటికి పురుడు లేదు, ఇప్పుడు
హ్మ్.
ఆ మేడం ఇంటికి వెళ్ళింది, నాలుగింటికి లేదు.
పురుడు లేదు, ఇప్పుడు వెళ్ళిపోండి అంటున్నారు.
ఆ!
పిల్ల చిరాకుగా ఉంది, ఆ పిల్లని మేమేం చేయాలి?
బ్లీడింగ్ అయిపోతుంది ఆ పిల్లకి, ఎంత
మీతో పాటున్నారా రాత్ర నర్సులున్నారా మీతో
మేము
దూరం వెళ్ళాలి?
పాటు?
మాతో పాటు ఒక్క నర్సు గారు లేరు, వెళ్ళిపోయి బొబ్బన్నారు.
ఆ! ఆ!
మా పిల్ల బాధలు పడుతుంటే మేము ఈ రకంగా కూర్చున్నాం.
ఎన్ని ఎన్ని గంటల నుంచి లేరు?
ఎన్ని గంటలు అంటే రాత్రి తొమ్మిదింటి కాడి నుంచి వెళ్ళారండి బాబు.
ఆ! ఎప్పుడు పొద్దున్నే ఎప్పుడొచ్చారు?
పొద్దున్న ఎప్పుడు నాలుగు నేనైనా అదైనా పిల్ల బొమ్మ నీరు పోతుంది, ఈ పిల్ల దగ్గరకు రండి అని అంటే అప్పుడు దులుపుకొని దులుపుకొని ఉరుకొచ్చేసి మీరు ఒకసారి అని పెట్టండి అని దెంగేశారు.
హ్మ్. హ్మ్.
దెంగేస్తే ఇక మేము బయటకు వచ్చి తల కొట్టుకొని తల పీక్కొని ఏం చేయాలా అని అప్పుడు దేశం నీ ఫోన్ నెంబర్ తీసుకున్నాం.
హ్మ్.
నీ ఫోన్ నెంబర్ తీసుకొని నీకు ఫోన్ చేసినాం మేము.
హ్మ్.
ఫోన్ చేస్తే.